నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. శావల్యాపురం మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల తనిఖీ. త్రాగునీటిని పొదుపుగా వినియోగించుకుంటే నీటి ఎద్దడి నివారించవచ్చు. మున్సిపల్ కమీషనర్ కృష్ణవేణి సింగర్ చెరువు పరిశీలన. వినుకొండలో ఆధార్ కేంద్రాల ఏర్పాటు సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ కృష్ణవేణి. palnadu జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు శావల్యాపురం మండలంలో పర్యటించి తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను తనిఖీ చేశారు. సీజనల్ వ్యాధుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఎంపీడీఓ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులతో పేర్కొన్నారు. ప్రజారోగ్యం విషయంలో పంచాయతీరాజ్ వైద్య శాఖలు సమన్వయంతో పనిచేసుకోవాలన్నారు. ఆరోగ్య కేంద్రాల్లో సిబ్బంది నిత్యం అందుబాటులో ఉండాలన్నారు. తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయాల్లో దసరాల నిర్వహణ విషయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. పర్యటనలో స్థానికులు అందించిన అర్జీలను పరిశీలించి వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. గ్యాస్ వినియోగదారుల పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చేసిన పోరాటం ఫలితంగా నిన్న palnadu జిల్లా కలెక్టర్ ఆదేశాలతో గ్యాస్ కంపెనీలపై ఎంక్వైరీ నిర్వహించడం జరిగింది అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉరవలపూడి రాము తెలిపారు. గత ఇరవై రోజులుగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గ్యాస్ వినియోగదారుల వద్ద గ్యాస్ కంపెనీ యాజమాన్యం ఈకేవైసీ పేరుతో అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని, అదేవిధంగా కొన్ని గ్యాస్ కంపెనీలు రీఫిల్లింగ్ చేసి గ్యాస్ వినియోగదారులను మోసం చేస్తున్నారని, ప్రతి గ్యాస్ ఆటో వెంట కాటాను పెట్టి గ్యాస్ వినియోగదారులకు కాటా వేసి సిలిండర్ ఇచ్చే విధంగా చూడాలని palnadu జిల్లా కలెక్టర్ వినతి పత్రం గ్రీవెన్స్ లో ఇవ్వడం జరిగిందన్నారు.
త్రాగునీటిని పొదుపుగా వినియోగించుకుంటే నీటి ఎద్దడి లేకుండా జాగ్రత్త వహించవచ్చునని మున్సిపల్ కమీషనర్ కృష్ణవేణి అన్నారు. సాగర్ జలాలతో నిండిన సింగర చెరువును ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాగర్ నీటితో ఇప్పటికే మూడు చెరువులను పూర్తి స్థాయిలో నింపుతున్నామని, పుర ప్రజలు నీటిని వృధా చేయకుండా వినియోగించుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా మనకి త్రాగునీరు చెరువుల మీద ఆధారపడి ఉన్నాము, సింగర చెరువు మీద. సింగర చెరువులో నీరు దాదాపు మన కొండ పండక్కి ముందుగానే నీరు దగ్గర పడి ఆగ నీరు సరిపడని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మన గౌరవ ఎమ్మెల్యే వారు మరియు కలెక్టర్ వారు కూడా చెరువుకి విజిట్ చేసి, అంతకుముందు కూడా ఎమ్మెల్యే గారు విజిట్ చేసినప్పుడు నీరు తగ్గింది అని చెప్పి మంత్రివర్యుల వారితో మాట్లాడి మనకి నీళ్లు కొంచెం తొందరగా ఇప్పించమని చెప్పి అడగటం జరిగింది. కలెక్టర్ గారు కూడా చూసిన తర్వాత వారు కూడా పై అధికారులకి సూచనలు ఇవ్వటం ద్వారా ఇరిగేషన్ వారికి లేఖ పెట్టమన్నారు. ఆ విధంగా ఇరిగేషన్ వారు కూడా పై డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లెటర్ పెట్టారు. మేము కూడా లెటర్ పెట్టిన తర్వాత ఈ అందరి సమన్వయంతో, అందరి సహాయ సహకారాలతో మాకైతే ఇప్పుడు నీరు పూర్తిగా వచ్చింది. దాదాపు నైంటీ పర్సెంట్ మా మూడు చెరువులు కూడా నింపుకోవటం జరిగింది. మొదటి చెరువు, రెండో చెరువు పూర్తిగా నిండింది. మూడో చెరువు ఇంకా కొద్దిగా నిండవలసి ఉన్నది. అది ఈరోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ అది కూడా పూర్తిగా నిండుతుందని చెప్పి అనుకుంటున్నాము. ప్రస్తుతం అయితే మూడు నెలల కాలం పాటు త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎద్దడి లేకుండా మనము మంచినీళ్ళని సరఫరా అయితే ఇవ్వగలుగుతాము. దీనికి మాకు సహకరించిన గౌరవ ఎమ్మెల్యే వారికి కానీ, కలెక్టర్ వారికి కానీ, అట్లాగే ఇరిగేషన్ అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటి అని అంటే, మనము చెరువు నీటి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి మనకి నీరు వచ్చినప్పుడు అవసరం మేరకు నీటిని నిల్వలు పెట్టుకోండి. అవసరమైనంత వరకు పట్టుకొని మీరు మిగతా వాళ్ళకి కూడా నీళ్ళు అందేలాగా కొంచెం సహకరించవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. చాలా చోట్ల కుళాయిలు వదిలేస్తున్నారు నీళ్లు, అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ నీరు పట్టుకోవటం, పాడు చేయటం అట్లా కొన్ని చోట్ల గమనించడం జరుగుతుంది. అంటే అది వృధా చేస్తున్నారు అని కాదు, కొంచెం పొదుపుగా వాడుకుంటే మనము చివరి దశలో నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ప్రజలందరూ కూడా మాకు సహకరించి నీటిని మొదటి నుంచి కూడా మనం పొదుపుగా వాడుకుంటూ మన ఏఐపి ప్రాజెక్ట్ ఇంటింటికి కుళాయి వచ్చే వరకు కూడా చెరువుల మీద ఆధారపడి ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి బాధ్యత తీసుకొని నీటిని పొదుపుగా వాడుకొని సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
వినుకొండ పట్టణంలో ఆధార్ సేవలు అందుబాటులో ఉన్నాయని మున్సిపల్ కమీషనర్ కృష్ణవేణి తెలిపారు. స్థానిక లాయర్ స్ట్రీట్లోని సచివాలయం, హనుమాన్ నగర్లోని సచివాలయాల్లో ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఆధార్ సేవలు అందుబాటులో ఉంటాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ప్రత్యేక కార్యక్రమంగా ఆధార్ సెంటర్లు మన వినుకొండ పురపాలక పట్టణంలో రెండు చోట్ల, లాయర్ స్ట్రీట్ సచివాలయం ఒకటి, అట్లాగే హనుమాన్ నగర్ సచివాలయంలో ఒకటి ఆధార్ సెంటర్లు ఒక ప్రత్యేక కార్యక్రమంగా ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కూడా నడపవలసిందిగా మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. దీని ప్రకారం ఆధార్ సెంటర్లు రన్ అవుతున్నాయి స్పెషల్ క్యాంపెయిన్ డేస్. ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త ఆధార్ నమోదుకి తెచ్చుకోవచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు సవరణలు, అడ్రస్ చేంజ్ కానీ ఫోటో కరెక్షన్ కానీ ఏదైనా సవరణలు ఉంటే కనుక మీరు ఆధార్ సెంటర్ నమోదు కేంద్రాల దగ్గరికి వెళ్ళి నమోదు చేయించుకొని అక్కడ ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫింగర్ ప్రింట్లు కూడా సరిగ్గా లేకపోతే అది కూడా అప్డేట్ చేసుకోవచ్చు ఈ స్పెషల్ క్యాంపెయిన్ డేస్లో. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రెండు సెంటర్స్లో ఎక్కడైనా సరే మీకు వెళ్ళి మీ అవసరాల మేరకు ఏదైనా సవరణలు ఉన్నా కానీ నూతన ఆధార్ కార్డులకు కానీ మీరు అప్లై చేసుకోవచ్చు అనేసి తెలియచేయటం జరుగుతుంది. అయితే కొత్త కార్డులకి అప్లై చేసినప్పుడు కానీ సవరణలకు కానీ తగు ప్రూఫ్లు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు అడ్రస్ కరెక్షన్ ఉందనుకోండి, ఏదైనా ఇప్పుడు ఏ అడ్రస్కి మీరు మారదలుచుకున్నారో అడ్రస్, ఆ అడ్రస్ మీద మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అట్లాగే కొత్త ఆధార్ల కోసము బర్త్ డేట్ మీకు సంబంధించి ప్రూఫ్ను మీరు సబ్మిట్ చేయవలసి వస్తుంది. ఇటువంటి ప్రత్యేక కాగితాలు ఏదైతే మీకు ఇవ్వాల్సిన సచివాలయం నందు తెలుసుకొని ఆ పేపర్లన్నీ కూడా సబ్మిట్ చేసి మీరు ఈ ఆధార్ సెంటర్ వినియోగ కేంద్రాన్ని మీరు సక్రమంగా వినియోగించుకుంటారని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you అండి.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట యాభై రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన కోక వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నూట యాభైవ రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో మాదినేని శివాని పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి, నా పేరు పోకా వెంకట్రావు, మాది మూగుచంద్రపాలెం గ్రామం, వెనకబడిన బొల్లాపల్లి మండలం. సో ఇవాళతోటి మేము ఎస్వి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకుని ఇవాళకి నూట యాభై రోజులండి. ఇవాళ నా యొక్క ఆప్తమిత్రుడు ఆదినారాయణ వాళ్ళ అమ్మాయి, నా మేనకోడలు మాదినేని శివాని పుట్టినరోజు సందర్భంగా నూట యాభై రోజుల అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి చక్కటి కార్యక్రమం ముందుకెళ్ళటానికి గల కారణము ఎస్వి చారిటీ మెంబర్స్ అండి, అండ్ మీడియా వారు, అండ్ నాకు స్ఫూర్తినిచ్చేటువంటి నా అభిమాన నాయకులు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారు. సో వారి యొక్క స్ఫూర్తిదాయకమైన మాటలు నన్ను ఎప్పుడు ముందుకు తీసుకెళ్తుంటాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయడానికి నడిపి నన్ను నడిపిస్తుంటాయి. అదేవిధంగా ఎస్వి చారిటీ యొక్క మంచి కోరుకొని ఈ చేతితో పాటు ఇంకో పది మంది చేతులు కలిపినటువంటి ప్రతి ఒక్కరికి, డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి, దాతలకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఒక అన్నదానమే కాదండి, విద్యాదానం. మూడు వేల మంది స్టూడెంట్స్ పైగా పుస్తకాలు, పెన్నులు అండ్ జామెట్రీ బాక్సులు, ప్లేట్స్ అండ్ ఆ స్కూల్కి కావాల్సిన ఏమన్నా రిక్వైర్మెంట్స్ కంప్లీట్ గా మా యొక్క ఎస్వి చారిటీ ద్వారా ప్రొవైడ్ చేశాము. అదేవిధంగా రక్తదానం కూడా అవసరమైనప్పుడు ఒకసారి ఎస్వి చారిటీ ద్వారా యాభై ఎనిమిది మందికి ఎన్టీఆర్ లెజెండరీ బ్లడ్ డొనేషన్ యాభై ఎనిమిది మంది మా ఎస్వి చారిటీ నుంచి బ్లడ్ డొనేట్ చేసాం, యాభై ఎనిమిది యూనిట్స్. సో ఇవే కాకుండా భవిష్యత్తులో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాము. ఇలాంటి కార్యక్రమాలకి నాకు స్ఫూర్తినిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ పట్టణంలో క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. నియోజకవర్గ జనసేన నాయకులు నాగా శ్రీను రాయల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు.
జనసేన పార్టీ నాలుగవ క్రియాశీలక సభ్యత్వాలు ఈ రోజున వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జనసేన వాలంటీర్లకి అందరికీ నా ప్రత్యేక అభినందనలు. మన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు మాట్లాడుతూ ఎవరైనా లేనోళ్ళుంటే వాళ్ళకి సభ్యత్వం చేపించాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ రోజున వినుకొండలో దరిదాపు నాలుగు ఫ్లెక్సీ యూనిట్లు ఉన్నాయి. ఇందులో పనిచేసే వాళ్ళు చెట్లు పుట్లు ఎక్కుతా ఫ్లెక్సీలు కడుతుంటారు. వాళ్ళకి ఎప్పుడు ఆపద వచ్చిందో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు అందరికీ కూడా మా వినుకొండ జనసేన పార్టీ ఈ రోజున ఫ్రీగా సభ్యత్వం చేయడానికి ముందరకు వచ్చిన మా జన సైనికులందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలుపుతున్నాను. అలాగే మన జన సైనికులందరూ కూడా తప్పకుండా ఈ సభ్యత్వాలు నమోదు చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారికి మనం ఇస్తున్న గిఫ్ట్ ఏదైనా ఉందంటే ఈ సభ్యత్వాలేను. సభ్యత్వాలు ఎన్ని ఎక్కువగా చేసుకుంటే అంతగా పవన్ కళ్యాణ్ గారు మనకి ఇంకా మేలు చేయడానికి, ఇంకా మనకి ఎక్కువ పదవులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మన కుటుంబంలో జనసేన కుటుంబంలోకి వస్తున్న ప్రతి ఒక్క జన సైనికులకి.
నేను స్వాగతం పలుకుతున్నాను. అలాగే నిన్న నాగేంద్రబాబు గారు కాన్ఫరెన్స్ కాల్ లో మాట్లాడుతా మన టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న కాడ సిక్స్టీ పర్సెంట్ టీడీపీకి, థర్టీ పర్సెంట్ జనసేనకి, టెన్ పర్సెంట్ బీజేపీలకి పదవులు పంచినట్టుగా చూస్తున్నారు. అందుకని ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మనకి మన పదవులు మనకి అందరికీ వచ్చే టైం వచ్చింది కాబట్టి మీరందరూ కూడా సభ్యత్వాలు చేసుకొని, సభ్యత్వం అనేది చాలా ఇంపార్టెంట్. సభ్యత్వాలు అందరూ కూడా చేపించుకొని జనసేన పార్టీని ముందరు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈసారి వినుకొండ నియోజకవర్గంలో అత్యధికంగా సభ్యత్వం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనసేన పార్టీ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు నాలుగో క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతం చేయాలని వినుకొండ నియోజక జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాం.
VINUKONDA NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.